Hi, hello, how are you? Welcome to my channel. అక్క ఎలా చేయను, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను తోటకూర ఫ్రై చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తోటకూర అనేది ఒంటికి ఎంత మంచిదో అందరికీ తెలిసిన విషయమే కదండి. ఆకుకూరల్లో ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిదండి. డైజెషన్ కూడా చక్కగా అవుతుంది. ఎన్నో మంచి పోషక విలువలు ఉన్న ఈ తోటకూర ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా అలాగే చేయండి, చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక్కడ నేను తోటకూరని ఒక 5 కట్టలు తీసుకున్నానండి. చాలా లేతగా ఉండాలండి తోటకూర అనేది. ముదరగా ఉందనుకోండి ఫ్రై చేస్తున్నప్పుడు తొందరగా మనకి ఉడకదు. అందుకని ఈ తోటకూర నేను శుభ్రంగా కడిగేసి ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఈ విధంగా తర్వాత గ్యాస్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పును ఒక స్పూన్ దాకా వేసుకోవాలండి. తరువాత ఆవాలను కూడా ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. తరువాత జీలకర్రను కూడా ఒక స్పూన్ దాకా మనం వేసుకోవాలి. తరువాత పచ్చిమిరపకాయలను మధ్యకి సన్నగా చీల్చేసి దానిని కూడా ఒక 5 దాకా వేసుకోవాలి. ఒకవేళ పచ్చిమిరపకాయలు ఇష్టం లేని వాళ్ళు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. తరువాత ఒక 2 ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వాటిని కూడా మనం వేసుకోవాలండి. తరువాత వీటినన్నింటినీ మనం లో ఫ్లేమ్ పెట్టి దోరగా మనం వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి తొందరగానే వేగిపోతాయి కదండి. మూత పెట్టి వేయించాల్సిన అవసరం లేదు, కొంచెంగా వేస్తే సరిపోతుంది. కొంచెం వేగిన తరువాత వెల్లుల్లి రెబ్బలను ఒక 10-12 దాకా వేసుకోవాలండి. తరువాత ఒక చిన్న అల్లం ముక్కను సన్నగా కట్ చేసి వాటిని కూడా వేసుకోవాలి. కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్గా చేసుకుని దానినన్నా వేసుకోవచ్చు. కానీ అల్లము వెల్లుల్లి ఈ విధంగా ముక్కలుగా వేయటం వలన మనము తోటకూర ఫ్రై తింటున్నప్పుడు అవి మన పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వేగిన తర్వాత మనం తోటకూరను కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ తోటకూరను మనం వేసుకోవాలి. తోటకూరని సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. అందుకని చెప్పేసి తోటకూర మాత్రం లేతగా ఉండాలండి, ముదరగా ఉన్నది తీసుకోవద్దు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నేను చూపిస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ మాత్రం చేయండి. ఇప్పుడు తోటకూరనంతటిని మనం వేసేసామండి. వేసిన తర్వాత కొంచెంగా చెంచాతో అదమండి, ఎందుకంటే పైదాకా వచ్చేసింది నాకు, అందుకని నేను చిన్న పెనం పెట్టాను కదా అందుకని చెప్పేసి. తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసి దాని మీద మూత పెట్టి ఒక 3 మినిట్స్ దాకా కుక్ చేద్దాము. చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. 3 మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా అంటే పూర్తిగా ఉడకలేదు, స్మూత్గా మాత్రం అయిపోయింది తోటకూర మొత్తం అంతానే. తర్వాత ఈ తోటకూర మనం వేపుడు చేస్తున్నప్పుడు అస్సలు వాటర్ పోసే అవసరం అనేది లేదండి. ఎందుకంటే తోటకూరను మనం కడుగుతాం కదా, కడిగి దానిని వేస్తున్నప్పుడు కొంచెం వాటర్ అనేది ఉంటుంది. అయినా ఆకుకూరలో కొంచెం లైట్గా ఉంటుంది కదా. తర్వాత సాల్ట్ అనేది మనం టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలండి. తర్వాత సాల్ట్ వేసిన తర్వాత ఒక్కసారి కదపండి. సాల్ట్ నుంచి కూడా వాటర్ అనేది కొంచెం రిలీజ్ అవుతుంది కనుక కొంచెం వాటర్ అనేది వస్తుంది. తర్వాత ఈ వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోవాలండి. ఇంకిపోతేనే మనం చేసే తోటకూర అనేది చాలా బాగుంటుంది. ఒక 2 ఎండు మిరపకాయలను కూడా నేను వేసానండి. ఎండుమిరపకాయలు ఎందుకంటే మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువగా తింటారు, అందుకే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు రెండింటినీ వేసాను. ఒకవేళ మీకు పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వద్దు అనుకుంటే కారాన్ని కూడా చల్లుకోవచ్చు లాస్ట్లో. చూడండి, ఇప్పుడు నీళ్ళన్నీ బాగా ఇంకిపోయాయి కదా. ఇంకిపోయాయి అంటే మన తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో ఎమ్మీ టేస్టీగా సింపుల్గా మనం తోటకూర ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని మనం ప్లేట్లోకి తీసేసుకుందామా? చూడండి, ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన ఈ తోటకూర ఫ్రైని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీ.